హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel MS foods. ఈరోజు మనం బెండకాయతో గుత్తి బెండకాయ అనొచ్చు, లేదా గ్రేవీ బెండకాయ కర్రీ అనొచ్చు. ఇలా చేస్తున్నానండి, చాలా చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా లేతగా ఉన్నవి. ఇవన్నీ బాగా శుభ్రంగా కడుక్కొని ఒక బట్టతో తుడిసి ఆరబెట్టానండి. ఒక చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బెండకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి బాగా హీట్ ఎక్కిన తర్వాత బెండకాయలు ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా అంత ఎక్కువ వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇదే ఇలా వేగితే తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ పల్లీలు 3 స్పూన్లు, ఎండుమిర్చి ఇవి వేపి పెట్టుకున్నాను. ఇవి మొత్తం మిక్సీలో వేసుకోవాలి. జీలకర్ర 1 స్పూను, ఎండు కొబ్బరి 4 ముక్కలు, అల్లం 4 ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 10, ధనియాల పొడి వేసి బాగా మిక్సీకి బట్టి మెత్తగా పక్కన పెట్టుకున్నాను. అదే బాండీలో ఒక గంట ఆయిల్ వేసి ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను వేసి కొంచెం చిటపట అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఇందులో వేయాలి. 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంతవరకు వేసుకొని టమాటా ముక్కలు 2 టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు తొందరగా వేగటానికి ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి 5 మినిట్స్ అలా మూత పెట్టుకుంటే వేగిపోతాయి.
బెండకాయ కర్రీ కానీ బెండకాయ ఏపుడు కానీ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది.
టమాటా ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ మసాలాని ఇందులో వేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం ఇందులో పోసేసుకోవాలి. ఈ మసాలాలు కొంచెం బాగా ఆయిల్లో ఉడికేంత వరకు తిప్పుకొని 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఇందులో ఇప్పుడు ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకున్నాను.
ఇందులో కొంచెం ఉప్పు వేసుకున్నానండి, ఒక స్పూను. చింతపండు రసం పిసుక్కొని ఇందులో పోసుకోవాలి. ఈ చింతపండు రసం కొంచెం ఉడికేంత వరకు 5 మినిట్స్ మూత పెట్టుకొని వేపి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేయాలి. మొత్తం ఈ మసాలాలు బెండకాయ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఉడికేంత వరకు 10 మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి అడుగంటుకోకుండా. ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. కర్రీ ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా బాగుందండి. చపాతీలకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ట్రై చేయని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది తప్పకుండా.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.
కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.
ఈ కర్రీ మాకైతే చాలా చాలా నచ్చిందండి.
లాస్ట్లో ఒక లైక్ కొట్టండి. Thank you for watching. Bye bye.